Hello dear friends, చాలా కాలం నుంచి నెగటివ్స్ ఎక్కువైపోయి ఒకలాంటి హెడేక్ గా ఉండి దేని మీద దృష్టి పెట్టలేకపోవటం, మనీ రాకపోవటం, జాబ్కు ట్రై చేస్తుంటే రాకపోవటం, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, ఏ పని అవ్వట్లేదు, రివర్స్ అవుతుంది, అనుకున్న పని జరగట్లేదు, ఇంట్లో డబ్బులు నిలవట్లేదు, వీటన్నిటికీ ఈరోజు ఒక అద్భుతమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది. నా పేరు Ho'OPONOPONO infinity universe Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, Ho'OPONOPONO ప్రత్యేక హీలర్. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున హైదరాబాద్ లో అత్యంత విలువైన కోటీశ్వర్లయ్యే అడ్వాన్స్ కొత్తగా చేసే క్లాస్ ఉంటుంది. ఒక చాలా కాలం నుంచి ఆ మనీ రాకుండా అడ్డుకుంటూ దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేక ఎంత ట్రై చేసినా ఆ విశ్వంలోకి కోరికలు వెళ్లకుండా అడ్డు తగులుతున్న చెడుని క్లీన్ చేసే ప్రత్యేక త్రీ టైమ్స్ తో కూడుకున్న ఆ నెగిటివ్ ని రిమూవ్ చేసే కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా కోటీశ్వర్ల జాబితాలో మనం కూడా చేరటానికి ఆ విశ్వాన్ని అడిగే పద్ధతి ఏంటి, బిజినెస్ చేయటానికి డబ్బు లేకపోతే విశ్వశక్తి మనకి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మనం ఎలా అడిగితే, ఎలా విజువలైజేషన్ చేస్తే, ఎలా అడ్వాన్స్డ్ Ho'OPONOPONO చేస్తే, ఎట్లాంటి మనీ మెడిటేషన్ చేస్తే, ఎలా కోరుకుంటే దానికి సంబంధించినటువంటి ఆ విధి విధానాలను తెలుసుకుని అలా చేస్తే మనకు పని అవుతుంది. ఇంకా చాలా కాలం నుంచి మ్యారేజెస్ ప్రాబ్లమ్స్, లేకపోతే మ్యారేజ్ అవ్వక, లేకపోతే జాబ్ రాక, జాబ్ లో సమస్యలు, బిజినెస్ లో లాసులు, ఇవన్నీ క్లియర్ అవటానికి ప్రత్యేకంగా కొన్ని రెమెడీస్ ఇవ్వటం జరుగుద్ది. ప్రత్యేకంగా విడివిడిగా మాట్లాడి వాళ్ళ సమస్యలు విని పరిష్కారాలు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా కొత్తగా ఉంటుంది. ఇలా ఈ క్లాస్ ఉపయోగించుకోవాలనుకున్న వాడు ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడా ముందుగా బుక్ చేసుకోవాలి. హైదరాబాద్ లో ఫిబ్రవరి ఎనిమిది ఆదివారం జరిగే ఈ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోండి. అదేవిధంగా మనం విజయవాడలో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఆదివారం విజయవాడలో క్లాస్ పెట్టడం జరిగింది. ఇంతే కాకుండా మనం విడివిడిగా one to one personal classes కూడా ఉంటాయి. సెలబ్రిటీ కావాలి, బిజినెస్ ఉమెన్ బిజినెస్ మెన్ కావాలి, జాబులో ప్రత్యేక హోదా పొందాలి, ఒక కంపెనీ సీఈఓ అవ్వాలి, ఇతర దేశాలు వెళ్ళాలి, సెలబ్రిటీ కావాలి, మ్యారేజ్ అవ్వట్లేదు, ఇలా ప్రతి దానికి ఎవరికైనా ఫేస్ టు ఫేస్ విడిగా ఆఫ్లైన్ ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి. మీకు ఏది కావాలో మీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే మనం ఈ రెమెడీ చేయటానికి చాలా కాలం నుంచి పట్టి పీడిస్తున్న ఇంట్లో దరిద్రం వదిలిపోవటానికి, మీ ఆత్మలో పేరుకుపోయిన ఆ టెన్షన్, భయం, ఆ గుర్తింపు లేని ఆ వ్యక్తిత్వం, ఎక్కడికి వెళ్ళినా పని అవ్వట్లేదు, అంతా రివర్స్ అవుతుంది. సో ఈ నెగిటివ్ పోవటానికి ఒక రెమెడీ చెప్పడం జరుగుతుంది. ఆ రెమెడీ కావాల్సినటువంటి అంశాలు ఏంటంటే బిర్యానీ ఆకులు కావాలి, తర్వాత ఇలా ఒక బౌల్ మీ దగ్గర ట్రే ఉన్నా పర్వాలేదు, అట్లా ఒకటి కావాలి, కళ్ళుప్పు కావాలి, ఆ తర్వాత కర్పూరం కావాలి. ఆ తర్వాత ఈ బిర్యానీ ఆకులు కట్ చేసుకుని ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత మన దగ్గర జవ్వాది పొడి కావాలి. వీటితో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ అఫర్మేషన్ చేసినా, విజువలైజేషన్ చేసినా, ఈ టెక్నిక్ అమలు చేసే ముందు ఈ టెక్నిక్ చేయటానికి కూడా స్నానం చేసి ఉండాలి. ఎందుకంటే స్నానం చేసి జవాది పొడి రాసుకోవటం ద్వారా, కొంచెం స్మెల్ చూడటం ద్వారా ఈ పని త్వరగా పూర్తవుతుంది. ఇది విశ్వంలోకి వెళుతుంది. మనం ఎలా పడితే అలా టెన్షన్స్ లో ఉండి హడావిడిగా ఫ్రెష్ అవ్వకుండా కొంచెం తలనొప్పితో, కొంచెం చిరాకుతో ఇది చేయమన్నారు చేసేద్దామంటే అది వర్కౌట్ అవ్వదు. చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటి, కొంతమంది త్వరగా అవటానికి కారణం ఏంటి, మనం ఏదైతే చెప్పామో దాని మీద ప్రాణం పెట్టేయాలి, ఇంటెన్షన్ అంతా దాని మీదే ఉండాలి. ఎటో ధ్యాస పెడితే ఎవరితోనో మాట్లాడితే చేస్తూ ఉంటారు, పని చేయదు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అనేది. గురువు ద్వారా నేర్చుకోవాలి. డైరెక్ట్ గా క్లాస్కి అటెండ్ అయినప్పుడు చాలా విషయాలు అర్థమవుతాయి. ఉదయం లేచిన కాంచి రాత్రి దాకా మీరు చేసే దాంట్లో చాలా మిస్టేక్స్ ఉంటాయి. సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటాయి, చాలా మందికి అవ్వదు. ఎందుకని మరి గురువు దగ్గర డైరెక్ట్ గా వాళ్ళ సమస్యలు విని అసలు రోజంతా ఎలా ఉండాలో, ఏం చేయాలో, అసలు లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటో ఏమీ తెలియదు. కొంచెం కొంచెం నాలెడ్జ్, అందువల్ల అవ్వట్లేదు. ఇది కంప్లీట్ గా ఇంటెన్షన్, మీ మనసు దే ఏ పని చేస్తే దాన్ని దృష్టి పెట్టాలి. మీరు ఫ్రెష్ అయి ఉండాలి, మొత్తం రిలాక్స్ అయి ఉండాలి. Thank you చెప్పాలి ఫస్ట్ గా, తర్వాత ఓపెన్ ఓపెన్ చెప్పాలి, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ కనీసం లెవెన్ టైమ్స్, సమయం ఉంటే నలభై సార్లు చెప్పాలి. దాంతో శుద్ధి అయిపోతుంది. ఆ తర్వాత ఇది మొదలు పెట్టాలి. సో ముందుగా మనం సిజర్ తో ఈ యొక్క బిర్యానీ ఆకుల్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చేతిలో వేసుకుని ఈ కార్యక్రమం అనుకుంటూ రుద్దాలన్నమాట. ఇలా చిన్నగా ఈ చేతిలో వేసుకుని చేతితో అరచేతిలో రుద్దేలాగా ఇవి చిన్నగా చేసుకోవాలి. నేను కొన్ని మీకు చూపిస్తున్నాను, మీరు ఇంకా సమయం ఉన్నప్పుడు ఇంకా చిన్నగా చేసుకోవాలి వీటిని. ఈ బౌల్ని మనం ఇట్లా తీసుకోవాలి. బౌల్ దగ్గర పెట్టుకుని ముందుగా విశ్వానికి కృతజ్ఞతలు చెప్తూ thank you Raphael angel, నాలో ఉన్న ఈ యొక్క నెగిటివ్స్ అన్ని ఈ రోజుతో క్లియర్ అయిపోయి సమస్తం నాకు సహకరించేలాగా నువ్వు కూడా నాకు అద్భుతం చేశావు, thank you అంటూ ఆ రాఫెల్ ఏంజల్ ఫోటో చూస్తూ ఈ చెడుని తీసేవా please, thank you so much. ఎన్నో కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా నువ్వు అద్భుతాలు చేస్తున్నా, నా జీవితంలో కూడా నువ్వు అద్భుతాలు చేశావు, thank you so much. నువ్వు ఎప్పుడు నాతోనే ఉన్నావు, నాకున్న ఆటంకాలన్నీ తొలగించడానికి ఎప్పుడు నాతో ఉంటున్నావు, అందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ చెప్పేసి thank you universe అని చెప్పేసేసి ఫస్ట్ గా మనం చేయాల్సిన పని ఏంటంటే, మీరు అప్పుల్లో ఉంటే గనక చాలా మంది నన్ను అప్పుల గురించి అడుగుతున్నారు. అప్పులు చాలా మంది అట్లా బాధపడుతున్నారు. దాని నుంచి మనం బయటపడడానికి, ఆ తర్వాత హౌస్ లోనా, గోల్డ్ లోనా, జాబ్ రావట్లేదా, అనారోగ్యంగా ఉందా, అన్నిటికీ విడివిడిగా ఇప్పుడు కొన్ని చెప్తాను, మిగతాది మీరు చేసుకోవచ్చు. ముందుగా మీకు కావాల్సింది ఏంటంటే ఈ కళ్ళుప్పు కొద్దిగా చేతుల్లోకి తీసుకోవాలి. అట్లా మనం చేతుల్లో కళ్ళుప్పు తీసుకుని అప్పులు తీరిపోవటానికి ఫస్ట్ గా ఈ యొక్క బిర్యానీ ఆకు, కళ్ళుప్పు బిర్యానీ ఆకులు తీసుకున్నాం. తర్వాత జవాది పొడి, చెడుని తీసేస్తుంది అనమాట సుగంధం. జవాది పొడి రాసుకుని కొంచెం వేసుకుని, మీరు ఎవరికైతే అప్పు ఉన్నారో, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో ఆ అప్పు తీరిపోయినట్టుగా వాడి పేరు తలుసుకుని, వాడి ఫేస్ తలుసుకుని I'm sorry, ఈ అతనికి నేను చెల్లించేశాను, thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఆ ఉపనపన చెప్తూ ఇలా చేతులతో రుద్దుతూ ఆ పేరు చెప్తూ ఆ వ్యక్తిని తలుసుకుంటూ వాళ్ళకి నేను చెల్లించేశాను, ఆ పేరు చెప్తూ సులభంగా నాకు అమౌంట్ అందింది, నేను చెల్లించేశాను, thank you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you. అలా అప్పుల కోసం. అంటే ఇక్కడ ఒక పేరు చెప్పాను నేను, మీరు చాలా మందికి ఉండొచ్చు, ఐదు ఆరుగురికి ఇచ్చి ఉండొచ్చు, మీ లేకపోతే మీరు తీసుకుని ఉండొచ్చు, తీర్చలేకపోతున్నారు. ఇక్కడ రెండింటికి పనికి వస్తుంది. ఒకటి అప్పు మీరు చెల్లించడానికి ఇబ్బంది పెడుతున్న వాళ్ళ పేర్లు చెప్పి చెల్లించేసినట్టుగా thank you చెప్తూ ఓపెన్ ఓపెన్ చెప్తూ ఈ యొక్క బిర్యానీ ఆకులు, కళ్ళుప్పు, జవాది పొడి వేసుకుని ఇట్లా ఇట్లా షేక్ చేస్తూ ఇట్లా అంటూ ఆ పేరు చెప్తూ ఓపెన్ ఓపెన్ చెప్తూ వదిలేయాలి ఇందులో. అంటే నేను ఈ బౌల్ పెట్టాను, మీరు ట్రే పెట్టొచ్చు, ఒక ట్రే పెట్టచ్చు, పేపర్ కూడా పెట్టుకోవచ్చు, ఇదే పెట్టాలని ఏమీ లేదు. ఓకే, నెక్స్ట్ జాబ్ రావట్లేదు, సో కళ్ళుప్పు కొద్దిగా తీసుకుని మళ్ళా బిర్యానీ ఆకులు కట్ చేసుకున్నాయి మనం కొన్ని పెట్టుకున్నాం కదా, అవి తీసుకుని మళ్ళీ జవాది పొడి కొద్దిగా తీసుకుని దేంట్లో వేసేసి, నెక్స్ట్ ఏంటి, చాలా మందికి జాబ్కి ట్రై చేస్తుంటే రావట్లేదు, ఆ జాబ్లో ఉన్న నెగిటివ్ అంతా తీసేసి నాకు సులభంగా జాబ్ వచ్చేలా చేసావు అని ఆ కంపెనీకి మీరు అప్లై చేయాలనుకుంటే ఆ కంపెనీ పేరు చెప్పి ఆ కంపెనీలో ఏ పోస్ట్ కావాలి, ఆ పోస్ట్ నాకు వచ్చింది, thank you, దానికి ఉన్న నెగిటివ్ అంతటిని తీసేసినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అంటూ ఆ కంపెనీని తలుసుకుని I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఇట్లా ఈ ఉప్పు బిర్యానీ ఆకులు ఈ సుగంధాన్ని ఇలా షేక్ చేస్తూ ఓపెన్ ఓపెన్ చెప్తూ ఆ కంపెనీ పేరు చెప్తూ ఇలా వదిలేసేయాలి ఇందులో. ఇది జాబ్ కోసం. అలాగే జాబ్ లో ప్రమోషన్ కోసం కూడా చెప్పొచ్చు, లేదా అనారోగ్యంగా ఉన్నారు చాలా మంది, ఆరోగ్యం కోసం చెప్పొచ్చు. మంచాన పడి ఉన్నారు, అన్ని తిరిగారు, అవ్వట్లేదు, కొంచెం కళ్ళుప్పు తీసుకుని కొద్దిగా బిర్యానీ ఆకులు మనం కట్ చేసుకుని అవి తీసుకుని ఆ తర్వాత సుగంధాన్ని, జవాద్ సుగంధాన్ని కొద్దిగా తీసుకుని ఇక్కడ వేసేస్తూ, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే బాగోలేదో, మీరు బాగాలేదా, బాగోనట్టు చెప్పుకోకుండా సంపూర్ణ ఆరోగ్యంతో చక్కగా ఆరోగ్యంగా కళకళలాడుతూ తిరుగుతూ యవ్వనంతో సంతోషంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, అలా అద్భుతం చేసిన ఆర్చేంజల్ రాఫెల్ కి కృతజ్ఞతలు అంటూ ఆ వ్యక్తి పేరు చెప్పి I'm sorry please forgive me, thank you, I love you, I'm sorry please forgive me, thank you, I love you, I'm sorry please forgive me, thank you, I love you అని లెవెన్ టైమ్స్ చెప్పాలి. సో జాబ్ కోసం చెప్పాము, అప్పులు తీరిపోవడానికి ఎంతమందికి ఇవ్వాలో వాడందరికీ ఇచ్చేసినట్టు ఆ ఫేస్ తలుసుకుని ఓపెన్ చెప్తూ ఇవి వేసుకుని ఇట్లా రుద్దేస్తూ వదిలేయాలి. లెవెన్ టైమ్స్ చెప్తా వ్యక్తుల పేర్లు చెప్పి. అలాగే గోల్డ్ లోన్ ఉంది. గోల్డ్ లోన్ కి చాలా మంది గోల్డ్ రేటు పెరగడం ద్వారా గోల్డ్ తీర్చుకోలేక ఇబ్బంది పడుతున్నారు. కొంచెం ఉప్పు చేతులు వేసుకుని బిర్యానీ కట్ చేసిన ఆకులు వేసి మళ్ళీ జవాది పొడి కొంచెం వేసేసి ఆ గోల్డ్ సంస్థ పేరు చెప్పి మీ గోల్డ్ మొత్తం అన్ఎక్స్పెక్టెడ్ గా మనీ అన్ని అంది అక్కడికి చెల్లించేసి మీ గోల్డ్ తెచ్చుకున్నట్టు ఆ ఇంటెన్షన్ చూడాలి మనసులో. అన్ఎక్స్పెక్టెడ్ గా మనీ అందింది, ఆ గోల్డ్ బ్యాంక్ సంస్థ ఏది పెట్టారో అక్కడికి వెళ్ళి మీరు గోల్డ్ రిలీజ్ చేసేసారు, డబ్బులు కట్టి ఆ గోల్డ్ మీ చేతుల్లో చూస్తున్నారు. Wow, thank you, thank you Nitika angel, thank you archangel Raphael, నాకు డబ్బులు వచ్చేలా చేసి అడ్డు తగులుతున్న చెడుని తీసేసినందుకు రాఫెల్ ఏంజల్ మీకు నా కృతజ్ఞతలు, thank you universe అంటూ ఆ గోల్డ్ తలుచుకుంటూ I'm sorry please forgive me, thank you, I love you, I'm sorry please forgive me, thank you, I love you, I'm sorry please forgive me, thank you, I love you, I'm sorry please forgive me, thank you, I love you అంటూ లెవెన్ టైమ్స్ చెప్పి దీంట్లోకి వదిలేసేయాలి. ఇట్లా గోల్డ్ లోన్ గురించి చెప్పాం, ఆరోగ్యం కోసం చెప్పాం, జాబ్ కోసం చెప్పాం, అప్పులు తీరటం కోసం చెప్పాం. ఇలా మీరు ఎన్నున్నాయో అన్నీ చేయవచ్చు. చేసేసిన తర్వాత అన్నిటికీ మీ స్థలం అమ్ముడవట్లేదా, ఆ చెడుని తీసేయమని రాఫెల్ ఏంజల్ని అడుగుతూ ఆ స్థలాన్ని తలుసుకుని అమ్ముడైపోయినట్టు, సమృద్ధి గల వ్యక్తులు వచ్చి అది కొన్నట్టు, ఇమీడియట్ గా మీ క్యాష్ అంది వన్ వీక్ లో రిజిస్ట్రేషన్ అయిపోయినట్టు అదంతా ఇంటెన్షన్ ఊహించాలి. అవ్వట్లేదు, దాంట్లో ఏముందో అర్థం కావట్లేదు, ఇలాంటిది ఏది మాట్లాడకూడదు. అట్లా ఈ చేతిలో కళ్ళుప్పు వేసుకుని తర్వాత కొద్ది బిర్యానీ ఆకులు వేసుకుని జవాది పొడి వేసుకుని ఇట్లా అది అమ్ముడైపోయి అట్లా చాలా నమ్మకంతో విశ్వాసంతో మీరు ఒక్కొక్క దానికి ఉపయోగించండి. ఇదేంటంటే ప్రశాంతంగా రిలాక్స్ గా చాలా విశ్వాసంతో చిరునవ్వుతో ఒక మహోన్నతమైన విశ్వశక్తిలోకి ఈ హోపోనోపోనో పంపిస్తూ ఈ ప్రకృతిలోని ఔషధాల ద్వారా ఉప్పు కూడా ఔషధం, దిష్టిని తీసేస్తుంది. బిర్యానీ ఆకు కూడా ఒక మంచి ప్రక్రియ అన్నమాట, నెగిటివ్ తీసేస్తుంది. అలాగే జవాది పొడి కూడా నెగిటివ్ తీసేస్తుంది. వీటితో మనం ఆ పేర్లు చెప్పి ఆ నెగిటివ్ తొలగిస్తున్నాం అనమాట. ఇది ప్రకృతిలోకి వెళ్తుంది. మనం చేసిన హోపోనోపోనో ద్వారా ఈ దిష్టి అంతా పోయి, నెగిటివ్ అంతా పోయి, మీ కోరుకున్న కోరికలు జాబ్ రావటం, ఆరోగ్యం రావటం, అప్పులు తీర్చడం, ఇంకా ఏమేమి అనుకుంటున్నారో గోల్డ్ లోన్ తీర్చడం, ఇవన్నీ కూడా మీకు సులభంగా నమ్మితే అద్భుతాలు జరుగుతాయి అన్నమాట.
అట్లా మీరు కోరుకున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ కుటుంబాల్లో మీరు మీ బిడ్డలు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఒక పండగ వాతావరణంలాగా ఉండాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని రాఫెల్ ఏంజల్ ని ప్రత్యేకంగా మీకు రక్షణగా ఉండమని విశ్వశక్తిని ప్రార్థిస్తూ రాఫెల్ ఏంజల్ ని కోరుకుంటూ విశ్వాన్ని ఒక విశ్వగురుగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.